జై శ్రీరామ్ అందరికీ. ఇది వచ్చేసరికి డబల్ బెడ్ రూమ్ ఫ్లాట్ ప్లానింగ్లో ఈరోజు ఫర్నిచర్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఇది వచ్చేసరికి హాలు. హాల్లో మీరు చూసారంటే టీవీ స్టాండ్లో ఫర్నిచర్ చూడండి, చాలా మంచిగా ఉన్నది. ఇదైతే సూపర్. ఇలాంటి ఫర్నిచర్ అయితే మేము ఎక్కడా చూడలేదు, చాలా మంచిగా ఉన్నది. కావాలంటే మీరు కూడా చేయించుకోవచ్చు. అలాగే ఇక్కడ వచ్చేసరికి ఆర్చ్, ఆర్చ్ అయితే చాలా మంచిగా ఉన్నది. ఇది చూడండి, ఆర్చ్ అయితే వీర లెవెల్ అది. పక్కనే డైనింగ్ హాల్ ఉన్నది. మరి టీవీ స్టాండ్ పక్కల ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో రాగానే చూడండి, వుడ్ అయితే చాలా మంచిగా ఉన్నది డిజైన్. చూడండి, పైన సెల్ఫ్లు వస్తున్నాయి. ఇవైతే కిందివైతే స్లైడ్లో జరుగుతాయి. చూడండి, ఇదైతే ఇలా లాగంగానే సైడ్లో వెళ్ళిపోతుంది, ఇలా వెళ్ళిపోతుంది. లోపల షెల్ఫ్లు అన్నీ ఉంటాయి, చాలా బాగున్నది. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. అలాగే ఇక్కడ చూసారంటే గ్లాస్ విండోలు ఇవి చూడండి, చాలా మంచి ఫినిషింగ్ అయితే ఉన్నది. ఇక్కడ వచ్చేసరికి వాష్ రూమ్, పైన లో రూఫ్. లో రూఫ్ చూడండి, మంచి డోర్లు అయితే వీళ్ళు పెట్టించారు. ఇలా బంద్ చేసుకోవచ్చు సామాన్లు వేసుకొని, చాలా నీట్గా ఉంటుంది. మరి అదేవిధంగా పిఓపి అయితే చూడండి, చాలా మంచి డిజైన్ అయితే వీళ్ళు సెలెక్షన్ చేసుకున్నారు. మరి ఇక్కడ నుంచి చూసారంటే హాల్ అయితే ఇలా ఉన్నది. ఈ డోర్స్ అన్నీ టెక్ డోర్లు రెడీగా కాబోతున్నాయి. అలాగే ఇక్కడ సీలింగ్ అయితే వైట్ కాలేదు, అవుతుంది. మరి చూసుకోవచ్చు, వెంటిలేషన్ కూడా చాలా మంచిగా ఉన్నది. ఇక్కడ నుంచి కూడా స్లైడ్ డోర్లు అయితే పెట్టుకున్నారు వీళ్ళు. మరి ఇక్కడ వస్తే ఇది వచ్చేసరికి డైనింగ్ హాలు. ఇక్కడ డైనింగ్ అయితే మీరు వేసుకోవచ్చు. మరి డైనింగ్ హాల్లో కూడా మంచి సెల్ఫ్ అయితే ఒకటి ఇచ్చారు. చూడండి, ఇక్కడ వచ్చారంటే ఇక్కడ మిర్రర్ అయితే ఒకటి వస్తుంది. కింద షెల్ఫ్లు పెట్టారు, పైన సెల్ఫ్లు ఉన్నాయి, బొమ్మలు అవి పెట్టుకోవచ్చు మీరు. ఇక్కడ ఇక్కడ వెంటిలేషన్ కొరకు ఒక కిటికీ అయితే ఉన్నది. మరి ఇది వచ్చేసరికి ఓపెన్ కిచెన్ చూడండి, సూపర్ కలరు సెలెక్షన్, ఫర్నిచర్ అయితే చాలా బాగున్నది. మస్తు ఫినిషింగ్ అయితే చేశాడు. పైన కూడా ర్యాంకులు అయితే చాలా ఎక్కువ ఇచ్చారు. చూడండి, కింద షెల్ఫులు, పైన షెల్ఫులు. ఇది వచ్చేసరికి టోటల్ కిచెన్ ప్లాట్ఫారం. అలాగే ఇక్కడ చూసారంటే పూజా రూము. పూజా రూమ్కి అయితే సూపర్ అనిపిస్తుంది నాకు. చూడండి, మంచి షెల్ఫ్లు అయితే ఇచ్చారు, మూడు స్టెప్స్ అయితే ఇచ్చారు షెల్ఫ్లు. వుడ్ వర్క్లో చాలా బాగున్నది. అలాగే టైల్స్ పైన చూస్తే వెంటిలేషన్ కొరకు కిటికీ. మరి ఇవి కింద సెల్ఫ్లు చూడండి కిచెన్లో, ఇవైతే డ్రాలు, చాలా సిస్టమ్ ఉంటుంది దీంట్లో. చూడండి, ఇవి పెద్ద పెద్ద డ్రాలు, డ్రాలు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి ఇది ఇంకో డ్రా చూడండి, ఇది చాలా మంచిగా ఉన్నది. ఇలా సామాన్లు అయితే మీరు వేసుకోవచ్చు. మరి ఇక్కడ వచ్చేసరికి ఇది సిలిండర్ పాయింట్ పెట్టుకోవచ్చు దీంట్లో, ఓపెన్ అయితే లేదు. ఇవన్నీ షెల్ఫ్లు చూడండి, షెల్ఫ్లు సూపర్ ఫినిషింగ్ అయితే ఉన్నాయి. మరి చూడండి, ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో సెల్ఫ్లు చూడండి, వీర లెవెల్ ఇదైతే. మధ్యలో కిటికీ ఉన్నది, పైన సెల్ఫ్లు ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నది ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇది. అలాగే బెడ్ చూడండి, సూపర్ ఇది. వందకు వంద మార్కులు వేసుకోవచ్చు. త్రిబుల్ కాట్ బెడ్ లాగా ఉన్నది ఇదైతే, చాలా మంచిగా ఉంది బెడ్. ఇలా వేయించుకోండి, ఫిక్స్డ్ ఇదిగా ఎక్కడ జరగదు ఈ బెడ్ అయితే. చూడండి ఇలా ఉంది. అదేవిధంగా సీలింగ్ చూడండి, చాలా మంచిగా ఉన్నది. మరి కలర్స్ అయితే కాలేవు అవుతాయి. ఇది వచ్చేసరికి వాష్రూమ్, ఇంతకుముందు చూపెట్టాము. ఇక్కడ వచ్చి పెద్ద లో రూఫ్ వస్తుంది, బంద్ చేసిర్రు. ఇవైతే సెల్ఫ్ ఇవన్నీ కూడా. మరి వీళ్ళైతే చాలా మంచి ప్లానింగ్ అయితే వేసుకుర్రు. ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ ఆఫీస్ వర్క్ ఏదైనా వేసుకోవచ్చు. ఈ సెటప్ అయితే చాలా మంచిగా ఉన్నది సిస్టమ్ పెట్టుకొని. మరి చూడండి ఇలా ఉంది. జై శ్రీరామ్. మా ఫ్లాట్, మా డబల్ బెడ్రూమ్ ఫ్లాట్కు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరైతే చూస్తలేరు చూడండి, చాలా మంచి ఫ్లాట్లు అయితే మేము తీస్తాం. మాకు వర్కులు జర తక్కువ ఉన్నాయి, అందుకే ఫ్లాట్లు వస్తలేవు వీడియోలలో. మరి ఇది చూసుకోండి, ఇంట్లో అయితే కిచెన్ సామాన్లు అయితే మీరు పెట్టుకోవచ్చు. చాలా పెద్దది ఉన్నది ఇది. చూడండి, కిచెన్ సంబంధించిన ర్యాక్ ఇది. చూడండి, మిస్ కావద్దు, వీడియో టోటల్ చూడండి. జై శ్రీరామ్. మా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరి టీవీ స్టాండ్ అయితే నాకు చాలా నచ్చింది ఇది. చూడండి, సూపర్ ఉన్నది టీవీ స్టాండ్. ఇలా ఉంది, వీర లెవెల్ ఇదైతే. ఫినిషింగ్ అయితే చాలా మంచిగా ఇచ్చాడు.